అలాగే టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారికి, మరో కార్యదర్శి అయినటువంటి
Birthday to you, happy birthday to you Sitaramalakshmi గారికి, హ్యాపీ బర్త్డే టు you Sitaram. మరి ఈ రోజున మన తెలుగుదేశం మన భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే బాసారథి గారి చేతుల మీదుగా, అలాగే ఏఎంసీ మాజీ చైర్మన్ ఇందుకూరు రామలింగరాజు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేస్తాం జరిగింది.
తెలుగుదేశం సీనియర్ నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, పాలిట్ బ్యూరో సభ్యురాలైన శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ఆవిడ పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు అన్నిటిలో కూడా మూడు క్యాంటీన్లో కూడా ఉచితంగా భోజనం పెట్టే ఏర్పాటు చేయటం జరిగింది. మరి భగవంతుడు ఆవిడికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు ఉండాలని, అన్ని రంగాల్లో ఆవిడ ముందుకు రావాలని, మరిన్ని ఉన్నత పదవులు అవరో అవరోధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.